Hello hi friends, welcome back to my channel. ఈరోజు టాపిక్ ఏంటంటే, ప్రతి ఒక్కరు ఈ మధ్య ఆడవాళ్ళు మగవాళ్ళు, ఆడవాళ్ళు ఎక్కువ మగవాళ్ళు ఎక్కువ, పెద్ద ఇది పెద్ద ప్రపంచంలో ఇంత అంటే సమస్యకి సొల్యూషన్ అన్నట్టు ఎతుకుతూ ఉంటారు. ఓకే, ఆ టాపిక్ ఈరోజు మనకి సొల్యూషన్ అని చెప్తా. ఓకే, ఎందుకంటే ఇది వాస్తవం, మీరు జీర్ణించుకోండి, జీర్ణించుకోకపోండి, గుర్తుపెట్టుకోండి. ఇక్కడ ఆడ మొగ అనేది ఉండదు. ఒక జీవి భూమి మీద చాలా జీవులు ఉన్నాయి, వాటిలో మనిషి మనిషి ప్రతి జీవిలోనూ ఆడ మగ ఉంటుంది. ఓకే, ఆడ మగ అనేది ఒక శరీరాలకి డిఫరెన్స్ ఉంటుంది. ఓకే, మానసికంగా అంటే బ్రెయిన్ పరంగా అంటే చేసే పనులకి ఏం తేడా ఉండదు. ఓకే ఓకే ఇక్కడ గుర్తుపెట్టుకుని రెండోది మనసు ఉంటుంది, మనసు అనేది ఉండదు. ఓకే, ఇక్కడ ఊపిరి హార్ట్ పనిచేసేంతవరకు మనిషి బతుకుంటాడు, ఏ జీవైనా కానీ. ఓకే, అవి రెండు ఆగిపోయానుకో చనిపోతాడు. ఇది క్లారిటీ కదా, గుర్తుపెట్టుకోండి. ఇంకా రెండో విషయానికి వస్తే, మేము ఆడోళ్ళు ఆ పని చేయలేము, ఈ పని చేయలేము, మాకు అంత వాల్యూ. గుర్తుపెట్టుకోండి, ఆడ మొగ అనేది తేడా లేదు. మానసికంగా అంటే పని కానీ ఎవరైనా ఏమైనా చేసుకోవచ్చు. చేసుకుంటే మీకే మీ ఫ్యామిలీకి డబ్బులు వస్తాయి. మీకు డబ్బులు వచ్చాయంటే మీరు ఆనందంగా హ్యాపీగా ఉండొచ్చు. ఓకే, మీరు చేయలేదు అంటే అది మీ ఇష్టం. ఎందుకంటే వాల్యూ ఇవ్వాలి అనేది అయితే ఫస్ట్ ఏంటంటే ఆడ మగ అని పక్క పెడితే మనిషి భూమి మీద ఉన్న జీవులు ఒక మనిషి ఒక్కడి వాల్యూ కోసం, డబ్బుల కోసం పాకులాడే మనిషి. ఇంకా వేరే భూమి మీద ఉన్న జంతువులు నాకు వాల్యూ ఇవ్వండి, నాకు రెస్పెక్ట్ చేయండి, నన్ను పొగడండి అని ఎవడు అడుగుతాడు. ఓకే, దానివల్ల ఏమీ రాదు మనకు. ఒక పూట ఆకలి తీరదు, ఒక పూట మన సమస్యకి సొల్యూషన్ కాదు, మనకు అవసరం కావాల్సింది ఏది రాదు. ఓకే, మనం హ్యాపీగా ఉండాలంటే ఆరోగ్యం ఉండాలి, మానసికంగా ఏ బాధలు లేకుండా ప్రశాంతంగా ఉండాలి, అంతే కదా. ఇక్కడ ఆడవాళ్ళు మగవాళ్ళు అనే కాన్సెప్ట్ ఎక్కడా ఉండదు. కానీ మనం పని చేసుకో, అదే అమ్మాయిలు ఎందుకు ఏడుస్తారంటే కామన్గా అబ్బాయిలు అమ్మాయిలు పెట్టే టార్చర్కి. కానీ ఇక్కడ వాల్యూ ఎవరు, వాల్యూ అమ్మాయిలకి పని దొంగలు ఎవరు, పని దొంగ తప్పించుకోవడానికి ఏడవడము, అలగడము, గొడవపడడము ఇలా చేస్తూ ఉంటారు. పని రాదు అంటే నిజాన్ని జీర్ణించుకునే శక్తి లేడీస్కి ఉండదు. అంటే డిప్రెషన్లోకి వెళ్ళిపోయి పిచ్చోళ్ళగా గొడవ పడిపోయి యుద్ధం చేసేసి విడాకులు అని బయటికి వెళ్ళిపోయి కోసేసుకొని, అంటే మైండ్ని సెన్సిటివ్ చేసేసుకున్నారు. ఎలాగా పని తప్పించుకోవడానికి అదర్ మార్గాలు. మనిషి అన్నాక ఎంత కష్టపడితే బాడీ అంత ప్రశాంతంగా ఉంటారు. ఓకే, అంటే పనుకుంటే నిద్ర వస్తుంది, అప్పుడు టైం వేస్ట్. ఖాళీగా ఉన్నాం అనుకో మైండ్ రిపీట్ రిపీట్ చిన్నదాన్ని ఘోరందాన్ని కొండంతాన్ని ఆలోచించి పెద్ద సమస్యలు మనమే తెచ్చుకుంటాం. ఓకే, ఇప్పుడు ఎవడో ఉన్నాడు పక్కోడు, వాల్యూ ఎందుకు ఇవ్వాలి మనకు? అక్కడ ఇదే అంటే ఏంటి, కొడుకు అంటే ఏంటి, పిలిస్తే ఏముంది, పొగిడితే ఏముంది అంటే అటువంటి ఉండదు. మనం అలా దానికి అడాప్ట్ చేసేసుకున్నాం.
దానివల్ల మన సమస్యలకి మన బ్రెయిన్ డిప్రెషన్లోకి వెళ్ళిపోయి మనమే ఊహించుకొని వాళ్ళు రే అన్నంటే ఎందుకు అన్నాడు, అందుకన్నాడు, ఇలా చేసిందంటే అలా చేసిందంటే వీడికి వాల్యూ లేదని వాళ్ళ మీద కక్ష సాధింపు పెట్టుకొని. ఒక్క సెకండ్.